హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం రీసెంట్గా కన్నడలో ఒక మంచి క్రైమ్ థ్రిల్లర్ కాన్సెప్ట్తో వచ్చిన గరుడ పురాణ మూవీ స్టోరీ ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. ఇలాగే మీకు ఇంకా ఏ మూవీ స్టోరీ అయినా ఎక్స్ప్లెనేషన్ కావాలి అంటే ఆ మూవీ నేమ్ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా మూవీలోకి వెళ్ళిపోదాం. మూవీ స్టార్ట్ అవ్వగానే రాత్రి సమయంలో ఒక నిర్మానుష్య ప్రదేశంలో రోడ్డు పక్కన ఒక అమ్మాయి చేతిలో ఫోన్ పట్టుకొని ఎవరితోనో బిజీగా చాట్ చేస్తూ వెహికల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. అలా కాసేపటికే ఒక వెహికల్ స్పీడ్గా అమ్మాయి దగ్గరికి వచ్చి ఆగగానే ఆ వెహికల్ నుండి దిగిన వ్యక్తులు ఆ అమ్మాయిపై అటాక్ చేయడంతో ఆ అమ్మాయి కాపాడండి అని గట్టిగా కేకలు వేస్తుంది. అయినా కానీ వారు ఆ అమ్మాయిని కొట్టి బలవంతంగా అమ్మాయిని కిడ్నాప్ చేసి అక్కడి నుంచి తీసుకెళ్లిపోయినట్టు చూపిస్తారు. నెక్స్ట్ సీన్లో మరుసటి రోజు ఉదయం ఒక బ్రిడ్జి కింద గోనె సంచిలో ఒక అమ్మాయి శవం మూటగట్టి ఉందని అక్కడి వారు గమనించి పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో పోలీసులు వెంటనే క్రైమ్ స్పాట్కి చేరుకుంటారు. ఇక్కడే మనకు తెలిసే ఒక విషయం ఏంటంటే ఆ డెడ్ బాడీ ఎవరిదో కాదు, రాత్రి గుర్తు తెలియని దుండగులు రేప్ చేసి చంపిన అదే అమ్మాయి. అక్కడికి చేరుకున్న పోలీసులు గోనె సంచి ఓపెన్ చేసి అందులో ఉన్న అమ్మాయి డెడ్ బాడీని చూసి ఈ అమ్మాయిని కూడా సేమ్ ఓల్డ్ ప్యాటర్న్లోనే చంపేశారు అని అర్థమవుతుంది. నిజానికి కొంతకాలంగా సిటీలో ఇదే ప్యాటర్న్లో అంటే అమ్మాయిల్ని కిడ్నాప్ చేసి తర్వాత అమ్మాయిని రేప్ చేసి తర్వాత ఆ అమ్మాయిని దారుణంగా చంపేసి ఇలా అమ్మాయి డెడ్ బాడీని గోనె సంచిలో కుక్కి ఆ గోనె సంచిని వేరువేరు ప్రదేశాల్లో పడేసి వెళ్తూ ఉంటారు. అయితే సిటీలో వరుసగా జరుగుతున్న ఆ అమ్మాయిలందరినీ చంపుతున్న కిల్లర్ ఒకడే అని ఆ కేసు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసిన పోలీసులకి ఆ కిల్లర్ ఎవడో కనిపెట్టడానికి చాలా ట్రై చేస్తూ ఉంటారు. కానీ ఇప్పటిదాకా పోలీసులకి ఈ కేసులో ఆ కిల్లర్కి సంబంధించి ఒక్క క్లూ కూడా దొరికి ఉండదు. దాంతో పోలీసులకి ఆ కిల్లర్ని పట్టుకోవడం సవాలుగా మారుతుంది. ఇదిలా ఉంటే మీడియా వాళ్ళు మాత్రం పోలీసులు సిటీలో వరుసగా అమ్మాయిల హత్యలు జరుగుతున్నా సరే ఇప్పటిదాకా ఆ కిల్లర్ని కనిపెట్టలేకపోయారు అని పోలీసుల నిర్లక్ష్యానికి మరొక అమ్మాయి బలైందని న్యూస్లో చూపిస్తూ ఉంటారు. సీన్ కట్ చేస్తే నలుగురు బెస్ట్ ఫ్రెండ్స్ అయిన మయూక్, రోహన్, కిచ్చా అండ్ సారాలని చూపిస్తారు. నలుగురు ఒకరోజు కాఫీ షాప్లో కలిసి మాట్లాడుకుంటూ హ్యాపీగా ఉంటారు. అలా కాసేపటికే మయూక్ మిగతా ఫ్రెండ్స్తో రే తను గుడికి వచ్చే టైం అయింది, పదండి వెంటనే గుడికి వెళ్దామని చెప్పి అలా మయూక్ మిగతా ఫ్రెండ్స్ని కారులో తీసుకుని ఒక గుడి దగ్గరికి చేరుకుంటాడు. ఇక్కడే మనకి నందిని అనే అమ్మాయిని చూపిస్తారు. నందిని గుడికి వచ్చి ప్రదక్షిణలు చేస్తూ ఉండగా మయూక్ నందినిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి నందినిని చూస్తూ అలాగే ఉండిపోతాడు. ఇక్కడే మనకు తెలిసే విషయం ఏంటంటే మయూక్ నందినిని మొదటిసారి చూడగానే ఇష్టపడి తనని ప్రేమిస్తూ తనని దూరం నుండే ఫాలో అవుతూ తనతో మాట్లాడాలి అనుకుంటూ ఉంటాడు. కానీ మయూక్కి కొంచెం భయం ఎక్కువ, అందుకే ధైర్యంగా తన ముందుకు వెళ్ళి తనతో మాట్లాడలేక దూరం నుండే ఫాలో అవుతూ ఉంటాడు. అయితే నిజానికి మయూక్ తనని ఫాలో అవుతున్నాడు అని ఇష్టపడుతున్నాడని నందినికి కూడా తెలుసు. నిజానికి నందిని కూడా మయూక్ అంటే ఇష్టం ఉంటుంది. కానీ కొంతమంది అమ్మాయిలకి కొంచెం ఈగో ఉంటుంది కదా, అబ్బాయిలు తనకి ముందు ప్రపోజ్ చేయాలి అని. అలాగే నందిని కూడా మయూకే తన దగ్గరికి వచ్చి తనే ముందు ప్రపోజ్ చేయాలని తనని పట్టించుకోనట్లు నటిస్తూ ఉంటుంది. ఇదిలా ఉంటే మరో పక్క సిటీలో వరుసగా అమ్మాయిల్ని చంపుతున్న కిల్లర్ని పట్టుకునేందుకు హెడ్ ఆఫీసర్ విక్రాంత్ తన టీంతో మీటింగ్ ఏర్పాటు చేసి ఇప్పటిదాకా జరిగిన అమ్మాయిల హత్యలకి సంబంధించిన డీటెయిల్స్ గురించి మాట్లాడుతూ ఉంటారు. అయితే ఇప్పటిదాకా చనిపోయిన అమ్మాయిల డెడ్ బాడీస్కి సంబంధించిన ఫొటోస్ అన్ని చూడగా చివరిగా చంపేసిన అమ్మాయి చేతి వేలికి సిరామరక ఉంటుంది. అంటే తను రీసెంట్గానే తన ఓటు హక్కు వినియోగించుకుంది అని అర్థమయ్యి రీసెంట్గా మహారాష్ట్రలోనే ఎన్నికలు జరిగాయి. అంతేకాక ఇప్పటిదాకా కర్ణాటకలోని ఏ పోలీస్ స్టేషన్లో కూడా ఈ అమ్మాయి మిస్ అయినట్లు కంప్లైంట్ కూడా ఇవ్వలేదు. అంటే ఈ అమ్మాయిని మహారాష్ట్ర నుండి కిడ్నాప్ చేసి కర్ణాటక తీసుకొచ్చి ఇక్కడ చంపేసి ఉంటారని అనుకుంటారు. అదంతా విన్న విక్రాంత్ ఇదే నిజమైతే ఇక్కడ నుండి కూడా అమ్మాయిల్ని కిడ్నాప్ చేసి పక్క రాష్ట్రాలకు తీసుకెళ్లి చంపుతూ ఉండాలి కదా, ఇదంతా చేస్తున్న కిల్లర్ చాలా డేంజరస్లా ఉన్నాడు, ఆ కిల్లర్ని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పట్టుకోవాలి అని, లేదంటే ఇంకా ఎంతమంది అమ్మాయిల ప్రాణాలు పోతాయో అని తన టీంని అలర్ట్ చేస్తాడు. సీన్ కట్ చేస్తే మణి అనే ఒక లోకల్ రౌడీని చూపిస్తారు. ఒక రోజు రాత్రి మణి తన ఫ్రెండ్స్తో కలిసి లారీలో వెళ్తూ ఉండగా అప్పుడే ఒక అమ్మాయి నిర్మానుష్య ప్రదేశంలో ఒంటరిగా ఫోన్ మాట్లాడుకుంటూ నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఆ అమ్మాయిని చూసిన మణి అండ్ ఫ్రెండ్స్ అప్పటికే మత్తులో ఉండడంతో లారీ పక్కకి ఆపి ఆ అమ్మాయిని ఆపి తనతో అసభ్యకరంగా ప్రవర్తిస్తూ మణి ఒక సైకోలా బిహేవ్ చేస్తూ ఆ అమ్మాయిని కొట్టి స్పృహ కోల్పోగానే ఆ అమ్మాయిని లారీలోకి ఎక్కించి కిడ్నాప్ చేసి అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతారు. నెక్స్ట్ సీన్ లో మరుసటి రోజు ఒక నది పక్కన సేమ్ గోనె సంచిలో ఒక అమ్మాయి డెడ్ బాడీ దొరుకుతుంది. ఈ విషయం తెలిసిన విక్రాంత్ పై అధికారులు విక్రాంత్ని పిలిపించి తనతో ఈ అమ్మాయిల హత్య కేసు త్వరగా సాల్వ్ చేసి కిల్లర్ని పట్టుకోమని గవర్నమెంట్ నుండి ఫుల్ ప్రెషర్ ఉంది అని చెప్పడంతో అదంతా విన్న విక్రాంత్ తన టీంని కలిసి ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ క్రైమ్ వెబ్ సిరీస్లు మూవీస్లు చూస్తూ వాటిలో చూపించినట్టు పోలీసులకి కిల్లర్ ఈజీగా దొరుకుతాడు అనుకుంటున్నారు. అందుకే పోలీసులు ఏ కేసు టేకప్ చేసినా సరే సినిమాల్లో లాగా 2 రోజుల్లోనే సాల్వ్ చేయాలనే మోడ్లో ఉంటున్నారు. కానీ నిజ జీవితంలో అలా జరగదు అని వారికి అర్థం కావటం లేదు. అయినా ఎవరు ఏమనుకున్నా కానీ మనం ఈ కేసును నిజంగానే సాల్వ్ చేయాలి, ఆ కిల్లర్ని పట్టుకోవాలి, లేదంటే ఆ కిల్లర్ అమ్మాయిల్ని వరుసగా టార్గెట్ చేసి చంపుతూనే ఉంటాడు అని చెప్తాడు. సీన్ కట్ చేస్తే మరో పక్క మణి తన భార్య కోసం ప్రేమగా స్వీట్స్ అండ్ పూలు తీసుకుని వచ్చి అవి తన భార్య చూసేలా అక్కడ పెడతాడు. అయితే అప్పటికే తన భార్య ఎవరితోనో ఫోన్లో చాలా హ్యాపీగా ఫోన్ మాట్లాడుతూ ఉండడం చూసి తర్వాత అక్కడే ఉన్న తన భార్య ఫోన్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళబోగా అది చూసిన తన భార్య మనీతో, నీకు ఎన్నిసార్లు చెప్పాలి నా ఫోన్ టచ్ చేయకు అని, నీకు మాటలతో పాటు చెవులు కూడా పనిచేయకుండా పోయాయా, అయినా నేను నీకు పక్కలోకి మాత్రమే చాలా, నా మీద ప్రేమ లేదా, ప్రేమ ఉంటే చీరలు బంగారం తెచ్చి భార్యని సంతోషపెడతారు, నిన్ను పెళ్లి చేసుకోవడం వల్ల నా జీవితం సర్వనాశనం అయిపోయింది, నిన్ను పెళ్లి చేసుకునే కన్నా ఒక కుక్కని పెళ్లి చేసుకున్న విశ్వాసంగా పడి ఉండేది అని తను తెచ్చిన స్వీట్స్ అండ్ పూలుని మొఖాన వేసి కొట్టుకొని నేలకేసి కొట్టి మనీని బాగా తిడుతుంది. తన భార్య తనని అన్ని తిట్టినా సరే మనీ తన భార్యని తిరిగి ఒక్క మాట కూడా అనకుండా చాలా బాధపడి అక్కడి నుంచి ఆ స్వీట్స్ అండ్ పూలు తీసుకుని ఊరికి దూరంగా ఒక నది పక్కన ఉన్న తను అండ్ తన ఫ్రెండ్స్ ఉండే టెంట్ దగ్గరికి వెళ్తాడు. ఇక్కడే ట్విస్ట్ ఏంటంటే రాత్రి మణి అండ్ తన ఫ్రెండ్స్ కలిసి కిడ్నాప్ చేసిన అమ్మాయిని అదే టెంట్ లో కట్టేసి బంధించి ఉంటారు. అప్పుడే మణి ఆ అమ్మాయిని చూసి తను తన భార్య కోసం తెచ్చిన ఆ పూలు అండ్ స్వీట్స్ తన ముందు ఉంచి పూలు తనకి పెట్టి బలవంతంగా ఆ అమ్మాయికి స్వీట్స్ తినిపించి ఆ అమ్మాయి తనని వదిలిపెట్టమని ఏడుస్తున్నా సరే మణి ఒక సైకోలా బిహేవ్ చేస్తూ ఆ అమ్మాయిని బలవంతంగా రాక్షసుడిలా రేప్ చేస్తాడు. తన భార్య తనని అన్ని మాటలు తిట్టినా సరే సైలెంట్గా ఉన్న మణి తన భార్య మీద ఉన్న కోపం మొత్తం ఆ అమ్మాయి మీద చూపిస్తాడు. ఇక్కడే మనకు తెలిసే మరొక విషయం ఏంటంటే కొంతకాలంగా సిటీలో అమ్మాయిల్ని కిడ్నాప్ చేసి రేప్ చేసి చంపుతుంది ఎవరో కాదో మణి అండ్ తన ఫ్రెండ్సే అని. ఇదిలా ఉంటే మరో పక్క మయూక్ అండ్ తన ఫ్రెండ్స్ మళ్ళీ గుడి దగ్గరికి వెళ్తారు. అప్పుడే మయూక్ సారాతో, ప్లీజ్ సారా, నందినితో మాట్లాడాలంటే భయంగా ఉంది, తను ఎలా రియాక్ట్ అవుతుందో అని, అందుకే ప్లీజ్ నువ్వే నందిని దగ్గరికి వెళ్ళి మాట్లాడు, అసలు నందినికి నేనంటే ఇష్టమా లేదా అడిగి తెలుసుకొని రిక్వెస్ట్ చేయడంతో సారా వెళ్ళి నందినితో మాట్లాడుతుంది. అలా సారా నందినికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని అడిగి తెలుసుకుంటుంది. అదంతా దూరం నుండి చూస్తున్న మయూక్ సారా తన గురించి నందినికి చెప్తుంది అని హ్యాపీగా ఫీల్ అవుతాడు. అలా సారా నందినితో మాట్లాడి మయూక్ దగ్గరికి వచ్చి నందిని గురించి ఫుల్ డీటెయిల్స్ కనుక్కున్నా అని, తను ఎవరిని లవ్ చేయట్లేదు, సింగిల్ అని, ఇంకా నందిని చదివే కాలేజీ, తన ఇష్టాయిష్టాలు, ఇలా నందిని డీటెయిల్స్ అన్ని మయూక్కి చెప్తుంది. అదంతా విన్న మయూక్ ఇవన్నీ ఓకే కానీ నా గురించి నందినికి చెప్పావా అని అడగ్గా దానికి సారా నవ్వి సారీరా, నీ గురించి తనకి చెప్పడం మర్చిపోయా అంటుంది. అది విన్న మయూక్ షాక్ అయ్యే ఇంకా ఇలా కాదు అని నందినిని డైరెక్ట్గా తనే కలిసి మాట్లాడాలి అనుకుంటాడు. మరో పక్క పోలీస్ ఆఫీసర్ విక్రాంత్ తన టీంతో కలిసి కిల్లర్ని పట్టుకోవడానికి ప్లాన్స్ రెడీ చేస్తూ ఉంటాడు. నెక్స్ట్ సీన్లో అలా మరుసటి రోజు నుండి మయూక్ నందిని తనని చూసేలా ఫాలో అవుతూ ఉంటాడు. నందిని కూడా మయూక్ని చూసి నవ్వుతూ వెళ్తుంది. అది గమనించిన మయూక్కి నందినికి కూడా తనంటే ఇష్టమని అర్థమవుతుంది. అందుకే ఇంకా నందిని దగ్గరికి వెళ్ళి ధైర్యంగా తనతో మాట్లాడాలి అనే టైం కోసం చూస్తూ ఉంటాడు. అలా ఒక రోజు నందిని దగ్గరికి వెళ్ళి తనని పరిచయం చేసుకుంటాడు. నందినికి కూడా మయూక్ అంటే ఇష్టం కాబట్టి తనతో మాట్లాడుతుంది. దాంతో మయూక్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అలా రోజు నుండి ఇద్దరు కలిసి మాట్లాడుకోవడం స్టార్ట్ చేస్తారు. అలా ఇద్దరు రోజు రోజుకి క్లోజ్ అవుతారు. సీన్ కట్ చేస్తే అలా ఒక రోజు మయూక్ నందినిని కలిసి తనతో నువ్వంటే నాకు ఇష్టమని తనని ప్రేమిస్తున్న విషయం చెప్పి నందిని ఎలా రియాక్ట్ అవుతుందో అని కొంచెం టెన్షన్ పడగా నందిని మయూక్తో నాకు నువ్వంటే ఇష్టమని చెప్తుంది. అది విన్న మయూక్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అలా ఇద్దరు హగ్ చేసుకుంటారు. ఆ రోజు నుండి ఇద్దరు ప్రతిరోజు కలుస్తూ హ్యాపీగా ఉంటారు. మయూక్ నందినిని కలిసేందుకు తన ఇంటి దగ్గరికి కూడా వస్తూ ఉంటాడు. ఇక్కడే మనకి నందిని అన్నయ్య అయిన మహేష్ ని చూపిస్తారు. అయితే మహేష్ ఇంటి దగ్గరే జ్యోతిష్యం జాతకాలు చెప్పుకుంటూ ఉంటాడు. ఈ విషయం తెలిసిన మయూక్ నందినిని తన ఇంట్లోనే కలిసేందుకు ఒక ప్లాన్ వేస్తాడు. అదేంటంటే మయూక్ తన ఫ్రెండ్స్ అయిన రోషన్ అండ్ కిచ్చాకి జాతకాలు చెప్పించుకోవాలనే సాకుతో నందిని ఇంటికి వచ్చి మహేష్ని కలిసి జాతకాలు చెప్పించుకోగా మయూక్ అలాగే నందిని కలిసి మాట్లాడుతూ ఉంటాడు. అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. ఒకరోజు నందిని అన్నయ్య మహేష్ నందినితో నీకు ఒక మంచి పెళ్లి సంబంధం వచ్చిందమ్మా, ఆ అబ్బాయి చాలా మంచివాడు, జాబ్ చేస్తున్నాడు, వారు ఈ రోజు నిన్ను చూసుకోవడానికి వస్తాను అన్నారు, అందుకే త్వరగా వెళ్ళి రెడీ అవ్వు అని చెప్తాడు. అది విన్న నందిని కొంచెం షాక్ అయ్యి తన రూమ్లోకి వెళ్ళి చాలా బాధపడుతుంది. ఎందుకంటే తను అండ్ మయూక్ ఆల్రెడీ ప్రేమలో ఉన్నారు కాబట్టి. అందుకే ఈ విషయం మయూక్తో కలిసి మాట్లాడాలని మయూక్కి ఫోన్ చేసి సాయంత్రం కలుద్దామనగా దానికి మయూక్ కూడా ఓకే అని చెప్తాడు. సీన్ కట్ చేస్తే అదే రోజు సాయంత్రం చీకటి పడుతూ ఉండగా నందిని మయూక్ని కలిసేందుకు బయలుదేరుతుంది. అలా కాసేపటికే మణి తన ఫ్రెండ్స్తో కలిసి మరొక అమ్మాయిని కిడ్నాప్ చేయాలి అని తమ లారీలో వెళ్తూ ఉంటారు. అయితే అలా ఒక ప్లేస్లో ఒక అమ్మాయి ఫోన్ మాట్లాడుతూ ఒంటరిగా నడుచుకుంటూ వెళ్ళడం మణి అండ్ తన ఫ్రెండ్స్ చూసి లారీ ఆపి ఆ అమ్మాయిని కొట్టి బలవంతంగా లారీ ఎక్కించి అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతారు. నెక్స్ట్ సీన్లో మరుసటి రోజు ఉదయం పోలీసులకి ఒక ప్లేస్లో గోను సంచిలో అమ్మాయి డెడ్ బాడీ ఉందని ఇన్ఫర్మేషన్ రావడంతో పోలీసులు వెంటనే క్రైమ్ స్పాట్కి చేరుకుని ఆ గోనె సంచిని ఓపెన్ చేయగా ఇక్కడే రివీల్ అయ్యే మైండ్ బ్లాక్ అయ్యే ట్విస్ట్ ఏంటంటే అందులో నందిని డెడ్ బాడీ ఉంటుంది. గోనె సంచిలో నందిని డెడ్ బాడీని చూసిన పోలీస్ ఆఫీసర్ ఈ చుట్టుపక్కల పోలీస్ స్టేషన్లో ఎవరైనా అమ్మాయి మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చారేమో కనుక్కోమని తన టీంతో చెప్తాడు. అయితే ఇక్కడే మనకి అర్థమయ్యే మరొక విషయం ఏంటంటే గోనె సంచిలో నందిని డెడ్ బాడీ ఉంది అంటే నిన్న రాత్రి మణి అండ్ తన ఫ్రెండ్స్ కిడ్నాప్ చేసింది నందినినే అయి ఉంటుంది అని. మరో పక్క నిన్న సాయంత్రం బయటికి వెళ్ళిన నందిని ఉదయమైనా ఇంటికి తిరిగి రాకపోవడమే కాకుండా తన ఫోన్ కూడా వర్క్ చేయకపోవడంతో నందిని అన్నయ్య మహేష్ భయపడి వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి నందిని కనబడట్లేదు అని కంప్లైంట్ ఇచ్చి అలాగే నందిని ఫోటో కూడా పోలీసులకి చూపిస్తాడు. అయితే అక్కడి పోలీస్ ఆఫీసర్స్ నందిని ఫోటో చూసి ఉదయం గోనె సంచిలో ఉన్న డెడ్ బాడీ ఈ నందినిదే అని అర్థమయ్యి మహేష్ని మార్చురీ రూమ్ దగ్గరికి తీసుకెళ్లి తనకి గోనె సంచిలో దొరికిన నందిని డెడ్ బాడీని చూపిస్తారు. నందిని డెడ్ బాడీ చూసిన మహేష్ షాక్ అయ్యి తను నా చెల్లెలు నందినినే సార్ అని పోలీసులకు చెప్పి గుండెలు పగిలేలా ఏడుస్తాడు. ఇంకా నందిని అన్నయ్య మహేష్ మార్చురీ రూమ్ లోకి వెళ్ళడం అక్కడే ఉన్న మయూక్ ఫ్రెండ్ అయిన కిచ్చా చూసి అక్కడే ఉన్న నర్సుని అడిగి విషయం కనుక్కోగా మహేష్ చెల్లెలు నందిని చనిపోయిందని చెప్పడంతో అది విన్న కిచ్చా షాక్ అయ్యి వెంటనే మయూక్కి ఫోన్ చేయగా తనకి కాల్ కనెక్ట్ అవ్వదు. దాంతో మయూక్ని కలిసి విషయం చెప్పడంతో అది విన్న మయూక్ మైండ్ బ్లాక్ అయ్యి వెంటనే నందినిని చూడడానికి బయలుదేరతాడు. అయితే మరో పక్క అప్పటికే మహేష్ నందిని డెడ్ బాడీని శ్మశానానికి తీసుకెళ్లి అంత్యక్రియలు పూర్తి చేసి చాలా బాధపడతాడు. అప్పుడే అక్కడికి వచ్చిన మయూక్ తగలబడిపోతున్న నందిని డెడ్ బాడీని చూసి చివరి చూపు కూడా చూసుకోలేకపోయినందుకు గుండెలు పగిలేలా ఏడుస్తాడు. అయితే మయూక్కి అసలు నందిని ఎలా చనిపోయిందో కూడా అర్థం కాదు. మరోపక్క పోలీస్ ఆఫీసర్ విక్రాంత్ నందిని హత్యతో ఈ కేసుని చాలా సీరియస్గా తీసుకుంటాడు. ఎందుకంటే కిల్లర్ ఎలాంటి భయం లేకుండా వరుసగా అమ్మాయిల్ని టార్గెట్ చేసి చంపుతున్నాడు. వాడికి పోలీస్ పవర్ ఏంటో చూపించాలి అని ఆ కిల్లర్ని 24 గంటల్లో పట్టుకోవాలని ఫిక్స్ అయ్యి అసలు నిన్న సాయంత్రం నందిని ఏ రోడ్డు దారిలో వెళ్తూ ఉండగా తనని కిడ్నాప్ చేశారో కనుక్కొని ఆ దారిలో అదే టైంలో వెళ్ళిన ఏదో ఒక వెహికల్లో నందినిని కిడ్నాప్ చేసి తీసుకెళ్లి ఉంటారు అని ఆ దారిలో వెళ్ళిన వెహికల్స్ అన్ని సీసీటీవీ కెమెరా ద్వారా చెక్ చేయగా ఆ దారిలో వెళ్ళిన లారీపై డౌట్ వచ్చి ఆ లారీ ఎవరిదో కనుక్కోమని విక్రాంత్ తన టీంతో చెప్పడంతో ఆ లారీ గురించి డీటెయిల్స్ కనుక్కోగా అది అజర్ అనే వ్యక్తి పేరు మీద ఉంటుంది. నిజానికి ఈ అజర్ కూడా మనీ గ్యాంగ్లో ఒకడు. తను కూడా మనీతో పాటు ఆ అమ్మాయిని కిడ్నాప్ చేయడంలో హెల్ప్ చేస్తూ అలాగే ఆ అమ్మాయిని బలవంతంగా రేప్ చేస్తూ ఉంటాడు.
ఇంకా
పోలీసులు అజర్ గురించి తెలుసుకోవాలని తన లారీ ఓనర్ని కలిసి అజర్ గురించి ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని అలాగే ఇప్పుడు అజర్ ఎక్కడ ఉంటాడో కూడా తెలియడంతో పోలీసులు తమ టీంతో అజర్ని పట్టుకునేందుకు తను ఉండే ప్లేస్కి బయలుదేరగా ఇక్కడే పోలీసులకి ఒక షాకింగ్ విషయం తెలుస్తుంది. అదేంటంటే అప్పటికే అజర్ని ఎవరో చంపి తన డెడ్ బాడీని ఒక ప్లేస్లో పడేసి వెళ్లారు అని. దాంతో పోలీసులు క్రైమ్ స్పాట్కి చేరుకుని అజర్ డెడ్ బాడీని చూసి విక్రాంత్ తన టీంతో ఈ కేసులో మనం అజర్ గురించి తెలుసుకున్నామని కిల్లర్కి తెలిసిపోయి ఉండాలి, అందుకే అజర్ని పట్టుకుని మనం అసలు నిజం తెలుసుకునే లోపే ఆ కిల్లర్ అజర్ని చంపేశాడు అని. అయితే అజర్ని చంపడం వల్ల మనకు ఒక క్లారిటీ వచ్చింది, మెయిన్ కిల్లర్ అజర్ కాదు, తన పైన ఒక బాస్ ఉన్నాడు, వాడే ఈ అమ్మాయిల హత్యలు చేయిస్తున్నాడు అని మాట్లాడుకుంటారు. ఇంకా అప్పుడే పోలీస్ ఆఫీసర్ విక్రాంత్కి నందినిని మయూక్ ప్రేమిస్తున్నాడు అని, ఇద్దరూ చాలా క్లోజ్ అని తెలిసి మయూక్ మీద కూడా డౌట్ వచ్చి తన మీద కూడా నిఘా ఉంచుతాడు. తర్వాత పోలీసులు అజర్ ఇంటికి వెళ్ళి ఏవైనా క్లూస్ దొరుకుతాయేమో అని ఇల్లు మొత్తం వెతుకుతూ ఉండగా అక్కడే వారికి కొన్ని వీడియో రికార్డింగ్స్ టేప్స్ దొరుకుతాయి. తర్వాత ఆ వీడియో రికార్డింగ్స్ టేప్స్ ప్లే చేసి చూడగా అందులో మణి అండ్ తన గ్యాంగ్ ఇప్పటిదాకా కిడ్నాప్ చేసిన అమ్మాయిల్ని తమ సీక్రెట్ ప్లేస్లో బంధించి మణి అండ్ గ్యాంగ్ ఆ అమ్మాయిలతో అసభ్యకరంగా ప్రవర్తించినదంతా అజార్ తన ఫోన్లో రికార్డ్ చేసి ఉంటాడు. అవే ఈ వీడియో రికార్డింగ్స్. ఆ అమ్మాయిలు అనుభవించిన బాధని చూసి పోలీసులందరూ కూడా చాలా ఎమోషనల్ అవుతారు. అయితే ఆ వీడియోస్లో మణి అండ్ తన గ్యాంగ్ ఫ్రెండ్స్ ఫేసులు మాత్రం కనబడవు. అయితే విక్రాంత్ ఆ వీడియోని క్షుణ్ణంగా చూసి ఆ అమ్మాయిల బ్యాక్గ్రౌండ్లోని ఆ ప్లేస్లో ఫిషింగ్ నెట్ ఉండడం గమనిస్తాడు. అంటే కిల్లర్ అండ్ తన గ్యాంగ్ ఆ అమ్మాయిల్ని కిడ్నాప్ చేశాక వారిని సీక్రెట్గా ఉంచే ఈ ప్లేస్ ఏదైనా చెరువు లేదా నది పక్కన ఉండే ఛాన్స్ ఉందని తెలుస్తుంది. విక్రాంత్కి అదే వీడియోలో మరొక క్లూ కూడా దొరుకుతుంది. అదేంటంటే ఆ వీడియో బ్యాక్గ్రౌండ్ ఆడియోలో flight landing and take off అవుతున్న సౌండ్స్ క్లియర్గా వినిపిస్తూ ఉంటాయి. అంటే ఆ నది లేదా చెరువు ఎయిర్పోర్ట్కి దగ్గరలోనే ఉంటుంది అని క్లారిటీ వచ్చి అలా సిటీలో ఎయిర్పోర్ట్కి సమీపంలో ఉన్న నదుల చుట్టుపక్కల ఉన్న ప్లేస్ అంతా వెతుకుతూ చివరికి మణి అండ్ తన గ్యాంగ్ ఏర్పాటు చేసుకున్న టెంట్ కనిపెట్టి అక్కడే ఉన్న మణి అండ్ తన ఫ్రెండ్ని పట్టుకుని అక్కడి నుంచి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తారు. అయితే అదే టెంట్లోనే ఒక అమ్మాయి కూడా ఉంటుంది. ఇక్కడే రివీల్ అయ్యే మైండ్ బ్లాక్ అయ్యే ట్విస్ట్ ఏంటంటే నిజానికి ఆ రోజు సాయంత్రం మణి అండ్ గ్యాంగ్ కిడ్నాప్ చేసింది ఈ అమ్మాయినే అని. మరి మణి అండ్ గ్యాంగ్ ఈ అమ్మాయిని కిడ్నాప్ చేస్తే మరి నందినిని కిడ్నాప్ చేసింది ఎవరు? తనని అదే ప్యాటర్న్లో చంపి గోనె సంచిలో నందిని డెడ్ బాడీని పెట్టింది ఎవరు? ఏమీ అర్థం కాదు. సీన్ కట్ చేస్తే ఆఫీసర్ విక్రాంత్ మణి అండ్ తన ఫ్రెండ్ని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి మనీని బాగా కొడతారు. అయితే మణి మాట్లాడలేడు కాబట్టి తన ఫ్రెండ్కి నందిని ఫోటోని చూపించి ఆ రోజు సాయంత్రం మీరు కిడ్నాప్ చేసి చంపింది ఈ అమ్మాయినే కదా అని అడగ్గా నందిని ఫోటో చూసిన తను లేదు సార్ అని జరిగింది చెప్పడం స్టార్ట్ చేస్తాడు. నిజానికి ఆ రోజు సాయంత్రం మణి అండ్ గ్యాంగ్ ఎవరైనా ఒక అమ్మాయిని కిడ్నాప్ చేయాలి అని లారీలో వెళ్తూ ఉండగా అలా కొంచెం దూరంలో రోడ్డు పక్కన నందిని ఒంటరిగా నిలబడి ఉండడం గమనించి తనని కిడ్నాప్ చేయాలని ఫిక్స్ అయ్యి లారీ తన దగ్గరికి తీసుకెళ్లబోగా అదే టైంకే నందిని దగ్గరికి మయూక్ వచ్చి నందినిని బైక్ మీద ఎక్కించుకుని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోయి ఉంటాడు. దాంతో మణి అండ్ గ్యాంగ్ అలా మరి కొంత దూరం ముందుకు వెళ్ళగా అక్కడ ఒంటరిగా ఉన్న మరొక అమ్మాయిని కిడ్నాప్ చేసి తీసుకుని వెళ్ళాం, నందినిని తీసుకెళ్ళింది ఎవరో మాకు తెలియదు, చూస్తే గుర్తుపడతా అని చెప్తాడు. అదంతా విన్న ఆఫీసర్ విక్రాంత్ అయితే నందినిని మణి అండ్ గ్యాంగ్ చంపలేదు అని మరెవరో చంపారని అర్థమవుతుంది. అయితే ఇప్పటిదాకా సిటీలో అమ్మాయిని కిడ్నాప్ చేసి వారిని రేప్ చేసిన తర్వాత అమ్మాయిల డెడ్ బాడీస్ గోనె సంచిలో కుక్కి వేరువేరు ప్రదేశాల్లో పడేస్తుంది మనీ అండ్ గ్యాంగే అని తెలియడంతో పోలీసులకి చాలా కోపం వచ్చి మనీ అండ్ తన ఫ్రెండ్ని బాగా కొట్టి మనీ ఫ్రెండ్ని అసలు ఈ హత్యలన్నీ ఎందుకు చేస్తున్నాడు మనీ అని అడగ్గా దానికి మనీ ఫ్రెండ్ తనకి తన భార్య మీద చెప్పలేనంత కోపం సార్, తనని ఒక కుక్కలా చూస్తుంది, తన దగ్గర డబ్బు బంగారం జాబు లేదు అని ప్రతిరోజు మనీని బాగా తిడుతూ ఉంటుంది. అలాగే భర్తగా ఒక్కరోజు కూడా తనని చూడలేదు, తనతో సంసారం చేయలేదు, అందుకే దాన్ని చంపాలి అనేంత కోపం సార్ మనీకి. కానీ మనీ తన భార్యని ఏమీ చేయలేడు. అందుకే అప్పటి నుంచి ఒంటరిగా ఉన్న అమ్మాయిల్ని కిడ్నాప్ చేసి వారిలోనే తన భార్యని చూసుకుంటూ టార్చర్ చేస్తూ వారిని అనుభవించి చంపేస్తున్నాడు అని అంతా చెప్తాడు. అదంతా విన్న విక్రాంత్కి అయితే నందినిని కూడా సేమ్ మనీ అండ్ గ్యాంగ్ ప్యాటర్న్లోనే చంపింది ఎవరో అర్థం కాక నందిని చుట్టుపక్కల వారిని ఎంక్వైరీ చేయగా వారి ద్వారా తెలిసే విషయం ఏంటంటే అదే ఏరియాలో ఉండే ఫోటోగ్రాఫర్ అయిన మాధవ్ కూడా చాలా కాలంగా నందినిని ఇష్టపడుతున్నాడు అని. అయితే నందిని అండ్ మయూక్ల ప్రేమ విషయం తెలిసాక మాధవ్కి వారిపై చాలా కోపం ఉంటుంది. దాంతో మాధవే నందినిని చంపి ఉండే ఛాన్స్ ఉంది అనుకుని మాధవ్ని కలిసేందుకు వెళ్ళగా ఇక్కడే ట్విస్ట్ ఏంటంటే నందిని చనిపోయిన అదే రోజు రాత్రే మాధవ్ కూడా ఒక యాక్సిడెంట్లో చనిపోయి ఉంటాడు. అంటే నందినిని మాధవ్ చంపలేదు అని విక్రాంత్కి అర్థమవుతుంది. మరో పక్క మయూక్ని పోలీసులు వెతుకుతున్నారు అని తెలిసి మయూక్ అండ్ కిచ్చా తన ఫ్రెండ్ రోహన్ గెస్ట్ హౌస్కి వెళ్ళి అక్కడే డ్రింక్ చేస్తూ నందినిని తలుచుకుని మయూక్ చాలా బాధపడతాడు. అప్పుడే రోహన్ స్టఫ్ తీసుకోవడానికి కిచెన్లోకి వెళ్ళగా అప్పుడే మయూక్ అండ్ కిచ్చా రోహన్ ప్రైవేట్ రూమ్లోకి వెళ్ళి అక్కడి దృశ్యం చూసి మయూక్ మైండ్ బ్లాక్ అవుతుంది. ఇక్కడే రివీల్ అయ్యే అదిరిపోయే ట్విస్ట్ ఏంటంటే ఆ రూమ్ నిండా నందిని ఫొటోసే ఉంటాయి. ఆ ఫొటోస్ చూసి మయూక్ షాక్లో ఉండగా అప్పుడే అక్కడికి రోహన్ కూడా వస్తాడు. నిజానికి మయూక్ నందినిని ప్రేమిస్తున్నాడు అని తెలిసినా సరే రోహన్ కూడా నందినిని మొదట చూసినప్పటి నుండే ఇష్టపడుతూ ఉంటాడు. కానీ ఈ విషయం మయూక్కి చెప్పకుండా దాచి ఉంటాడు. అయితే నందిని కూడా మయూక్ని ప్రేమించడం, ఇద్దరు క్లోజ్గా ఉండడం రోహన్కి అస్సలు నచ్చదు. అందుకే వారి మీద చాలా కోపంగా ఉంటాడు. అలా విషయం అర్థమైన మయూక్ రోహన్ని చూసి ఎందుకురా ఇలా చేశావు, నందిని నన్ను ప్రేమిస్తుంది అనే తనని నువ్వే చంపేశావా, నిజం చెప్పు అని చాలా బాధపడతాడు. దానికి రోహన్ నేను నందినిని చంపలేదు అంటాడు. అయితే రోహన్ కూడా నందినిని ప్రేమిస్తున్నాడు అన్న విషయం పోలీసులకు తెలిసి తన గెస్ట్ హౌస్కి వచ్చి అక్కడే ఉన్న మయూక్ని కూడా చూసి అలా ఇద్దరిని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లగా విక్రాంత్ వారిద్దరితో ఇప్పటిదాకా మీ ఇద్దరిలో ఎవరో ఒకరే నందినిని చంపేసి ఉంటారు అని వారిని కనిపెట్టి అరెస్ట్ చేసి ఈ కేసుని క్లోజ్ చేద్దాం అనుకున్నా కానీ ఇప్పుడు వచ్చిన బ్లడ్ రిపోర్ట్స్ చూశాక నందినిని ఎవరు చంపి ఉంటారో నాకు క్లారిటీ వచ్చింది అని మైండ్ బ్లాక్ అయ్యే ట్విస్ట్ ఒకటి రివీల్ చేస్తాడు. వారితో విక్రాంత్ నందినిని చంపింది తన అన్నయ్య మహేష్ అని చెప్తాడు. అది విన్న మయూక్ అండ్ రోహన్ షాక్లో ఉండిపోతారు. అప్పుడే విక్రాంత్ అసలు ఏం జరిగిందో తెలుసుకోవడానికి మహేష్ని అక్కడికి పిలిపించి నిజం చెప్పు, నీ చెల్లెలు నందినిని నువ్వు ఎందుకు చంపావు చెప్పు అని గట్టిగా అడగ్గా మహేష్ ఏడుస్తూ జరిగింది చెప్పడం స్టార్ట్ చేస్తాడు. నిజానికి ఆ రోజు సాయంత్రం నందిని మయూక్ని కలిసి తన అన్నయ్య తెచ్చిన పెళ్లి సంబంధం గురించి మాట్లాడి రేపే నువ్వు మా అన్నయ్య దగ్గరికి వచ్చి మన పెళ్లి గురించి మాట్లాడు అని చెప్తుంది. అలా ఇద్దరు మాట్లాడుకున్న తర్వాత మయూక్ నందినిని బైక్ మీద తన ఇంటి దగ్గరికి తీసుకొచ్చి డ్రాప్ చేసి వెళ్ళిపోతాడు. అయితే అదంతా ఇంటిపై నుండి చూసిన మహేష్కి నందిని తన మాట కాదని, తను ఎవరో అబ్బాయితో ప్రేమలో ఉందని అర్థమయ్యి నందిని ఇంట్లోకి రాగానే అదే విషయం గురించి అడగ్గా అలా ఇద్దరి మధ్య చిన్న గొడవ జరుగుతుంది. అదే కోపంలో మహేష్ నందినిని వెనక్కి తోస్తాడు. అప్పుడే అనుకోకుండా నందిని తల గోడకు ఉన్న మేకుకి గుచ్చుకొని అక్కడికక్కడే చనిపోతుంది. అది చూసి మహేష్ అండ్ తన భార్య కూడా చాలా బాధపడతారు. ఇంకా పోలీసుల నుండి తప్పించుకోవడానికి మహేష్ సిటీలో వరుసగా జరుగుతున్న అమ్మాయిల హత్యల్లాగే నందిని డెడ్ బాడీని కూడా ఒక గోనె సంచిలో కుక్కి ఒక ప్లేస్లో పడేసి రావాలి అని అక్కడి నుంచి బయలుదేరతాడు. అయితే ఇక్కడే ట్విస్ట్ ఏంటంటే నందిని డెడ్ బాడీని గోనె సంచిలో మహేష్ తీసుకెళ్లడం అక్కడే ఉన్న ఫోటోగ్రాఫర్ మాధవ్ చూసి తననే ఫాలో అవుతూ అక్కడికి వెళ్ళి చూస్తాడు. అలా మహేష్ నందిని డెడ్ బాడీ ఉన్న గోనె సంచిని ఒక ప్లేస్లో పడేశాక తనని ఫాలో అవుతూ వచ్చిన మాధవ్ని చూసి తన వెంట పడతాడు. మహేష్ తన వెంట పడడంతో మాధవ్ తనని కూడా తను ఎక్కడ చంపేస్తాడో అని భయంతో అక్కడి నుంచి పరిగెడుతూ అలా స్పీడ్గా వస్తున్న కారుకి ఎదురుగా వెళ్లడంతో కారు గుద్ది అక్కడికక్కడే చనిపోయి ఉంటాడు. ఈ నిజం తెలిసిన మాధవ్ కూడా అక్కడే చనిపోవడంతో మహేష్ ఇంకా అలా ఇంటికి వచ్చి తనకి ఏమీ తెలియనట్టు కామ్గా ఉండిపోతాడు. అయితే అలా పోలీసులు నందిని ఇంటికి వెళ్ళినప్పుడు విక్రాంత్ అక్కడే మేకుకు ఉన్న బ్లడ్ చూసి దాన్ని టెస్ట్ రిపోర్ట్స్కి పంపగా అది నందినిదే అని రిపోర్ట్స్ రావడంతో విక్రాంత్కి మహేష్ మీద డౌట్ వచ్చి ఉంటుంది. అలా మహేష్ జరిగిందంతా విక్రాంత్కి చెప్పి, సార్ నేను నా చెల్లెల్ని కావాలని చంపలేదు, అనుకోకుండా అలా జరిగిపోయిందని చెప్పి ఏడుస్తాడు. అలా నందిని కేసు క్లోజ్ అవ్వడంతో విక్రాంత్ మహేష్ని అరెస్ట్ చేసి జైల్లో పెడతాడు. అలాగే మనీని కూడా అరెస్ట్ చేసి జైల్లో పెడతారు. అలా అక్కడితో మూవీ అనేది ఎండ్ అవుతుంది.